తెలంగాణ భవన్లో నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో కీలక సమావేశం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు కేసీఆర్ బీ ఫామ్స్ ను కేసీఆర్ అందజేయనున్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఖర్చు పెట్టాల్సిన అభ్యర్థులకు అమౌంట్ చెక్కులను అందజేయనున్నారు. తెలంగాణ భవన్లో నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో కీలక సమావేశం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు కేసీఆర్ బీ ఫామ్ ను అందజేయనున్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఖర్చు పెట్టాల్సిన అభ్యర్థులకు అమౌంట్ చెక్కులను అందజేయనున్నారు. తెలంగాణ భవన్లో నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో కీలక సమావేశం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులకు కేసీఆర్ బీ ఫామ్స్ ను అందజేయనున్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఖర్చు పెట్టాల్సిన అభ్యర్థులకు అమౌంట్ చెక్కులను అందజేయనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ రామ్, చెప్పండి. ఇక నేడు తెలంగాణ భవన్ లో అయితే బీఆర్ఎస్ కీలక సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. దాంతో పాటుగా ఇక అభ్యర్థులందరికీ కూడా బీ ఫామ్స్ ఇచ్చే అవకాశం ఉందా? అభ్యర్థులకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సూచించిన అంశాలేంటి?
Shalini, ఇవాళ తెలంగాణ భవన్ లో మధ్యాహ్నం మాజీ ముఖ్యమంత్రి kcr ఆధ్వర్యంలో చాలా కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రధానంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న ప్రక్రియలో భాగంగా ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించిందని చెప్పి బీఆర్ఎస్ చెప్తా ఉంది. ముఖ్యంగా 17 లోక్సభ స్థానాలకు తెలంగాణలో ఇప్పటికే పార్టీ అభ్యర్థులను ప్రకటించిన kcr ఇప్పటికే కొన్ని సభలు కూడా నిర్వహించారు. కరీంనగర్, చేవెళ్ల, మెదక్ ఈ ప్రజా ఆశీర్వాద సభల్లో భాగంగా బహిరంగ సభలు కూడా నిర్వహించి పార్లమెంట్ ఎన్నికల్లో brs party అభ్యర్థులను గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి ప్రజలకు ఆయన విన్నవిస్తున్నారు. అయితే ఇవాళ జరిగే సమావేశంలో ఈ 17 మంది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న 17 మంది అభ్యర్థులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులతో పాటు మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు దాదాపు 200 మంది, 200 నుంచి 250 మంది ప్రతినిధులు ఈ తెలంగాణ భవన్లో జరిగే ఈ సమావేశంలో పాల్గొంటారు. ముఖ్యంగా 17 మంది లోక్సభ అభ్యర్థులకు బీఫారాలు అందించడంతో పాటు ఎన్నికల నియమావళి ప్రకారం ఖర్చు పెట్టాల్సిన ఒక్కొక్క అభ్యర్థికి 95 లక్షల రూపాయల చెక్కును కూడా అందజేస్తారు. దాంతో పాటు లోక్సభ ఎన్నికల్లో kcr బస్సు యాత్ర షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ముందుకు పోవాలి, అదేవిధంగా ప్రస్తుతం ఈ ఎండాకాలంలో కరెంటు సమస్యతో పాటు చాలా చోట్ల, చాలా జిల్లాల్లో కూడా, చాలా గ్రామాల్లో పంటలు ఎండిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే పొలం బాట పేరుతో పలు ప్రాంతాల్లో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి kcr ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు, ఎకరాకి 25,000 ఇవ్వాలని చెప్పి. మరికొంత గ్రౌండ్ లెవెల్లో కూడా కార్యకర్తలు, నాయకులు నియోజకవర్గాల పరిధిలోని గ్రామాల్లో కూడా పర్యటించి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. దాంతో పాటు సాగునీరు, తాగునీటి సమస్యల పైన కూడా ఎక్కడికక్కడ స్పందించి ఆందోళన చేపట్టాలని చెప్పి పార్టీ అధ్యక్షుడు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే 100 రోజుల్లో congress పార్టీ ఏదైతే గ్యారంటీ ఇచ్చిందో ఆ గ్యారంటీల అమలు విషయంలో కూడా విఫలమైంది. అవన్నీ విషయాలు కూడా ప్రజలకు తీసుకెళ్లే భాగంగానే లోక్సభ ఎన్నికల్లో ఈ నెల 22 తర్వాత బస్సు యాత్ర కూడా ఉంటుందని చెప్పి తెలుస్తా ఉంది. ఆ బస్సు యాత్ర రూటు, షెడ్యూల్ కూడా ఈ రోజు ఈ సమావేశంలో ఫైనల్ చేసే అవకాశం ఉంది. Shalini.
Thank you Ram. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. చూస్తూనే ఉండండి.